తన గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో ప్రత్యేకంగా ప్రస్తావించడం పట్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసి రాజశేఖర్ సంతోషం వ్యక్తం చేశారు. నిత్యం ఒక మొక్కను నాటాలన్న తన సంకల్పాన్ని నిరంతరం కొనసాగిస్తానని చెప్పారు. మొక్కల పెంపకం ద్వారా భవిష్యత్తు తరాలను కాపాడుకోవాలన్నదే తన లక్ష్యమని రాజశేఖర్ దూరదర్శన్కు ఫోన్ ద్వారా తెలియజేశారు.
నమస్తే అండి. నా పేరు కొట్టూరు నురుగు రాజశేఖరు. నేను సింగరేణి ఎంప్లాయీ. నాకు మొదటి స్ఫూర్తి పర్యావరణ పరిరక్షణ కోసం మా నాన్నగారు కొట్టూరు పాండు గారు వైరా. వారు చిన్నతనంలో నాకు మొక్కలు నాటాలని చెప్పారు. అదే స్ఫూర్తితోటి నేను రెండు వేల పదహారవ సంవత్సరం నుంచి వినూత్నంగా నా యొక్క బైక్ పైన మొక్కలు పెట్టుకొని అందరూ మొక్కలు నాటాలని ప్రచార కార్యక్రమాలు చేస్తున్నాను. ప్రతి ఒక్క వాహనదారుడు కూడా గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ అని పేరు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా వాహనానికి ఒక మొక్క పెట్టుకొని మొక్కలు నాటాలని చేపట్టాను. అదేవిధంగా ప్రముఖులకి శుభాకాంక్షలు తెలిపినప్పుడు, వారికి స్వాగతం పలికేటప్పుడు, సన్మాన అవార్డు గ్రహీతలకి ప్లాస్టిక్ బొకేలు బదులు పచ్చని మొక్కలు ఇచ్చే కార్యక్రమాన్ని నేను చేపట్టానండి రెండు వేల పదిహేడు సంవత్సరంలో. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఒక మొక్కను నాటే కార్యక్రమాన్ని చేపట్టాను. భారత రాష్ట్రపతి ముర్ము గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజున మొక్కలు నాటాను. మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క పుట్టినరోజు కూడా ఐదు సంవత్సరాల నుంచి కూడా మొక్కలు నాటుతున్నాను. మన ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు నా గురించి మన్ కీ బాత్ లో నేను చేసినటువంటి ప్రకృతి సేవా కార్యక్రమాలు తెలియజేయటం నాకు చాలా సంతోషకరంగా ఉందండి. కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా ప్రకృతి హరిత దీక్ష తీసుకొని మొక్కలు నాటి మహావృక్షాలుగా చేయాలి. ప్రకృతిని అందరూ కూడా ప్రకృతిని ప్రేమించండి, జీవ వైవిధ్యాన్ని కాపాడండి. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటి మహావృక్షాలుగా చేయాలని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే. జై భారత్.